Hello, hi, welcome to in My Kitchen official. Please subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు నేను క్యాలీఫ్లవర్తో 65 చేసుకుంటున్నానండి. అదేంటి అంటే ఒక మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ తీసుకొని ఒక బౌల్ తీసుకున్నాను. నేను తీసుకుంది మీడియం సైజ్ క్యాలీఫ్లవర్ అండి, కాకపోతే పెద్ద గిన్నె తీసుకున్నాను. మీరు చిన్నది తీసుకున్నా నో ప్రాబ్లం. ఒక 5-6 గ్లాసెస్ వాటర్ తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకొని వాటిని 30% అట్లా కుక్ చేసేసుకొని స్టీలర్లో వేసేసి వాటర్ పోయేదాకా అట్లా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత వచ్చేసేసి నేను ఒక బౌల్లో మైదా పిండి ఒక 150 గ్రామ్స్ తీసుకున్నానండి. మీరు మీ క్యాలీఫ్లవర్ ఏ సైజ్ తీసుకుంటారో దాని ప్రకారంగా మైదా పిండి ఈ పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకోండి. నాకైతే మీడియం సైజు క్యాలీఫ్లవర్ కాబట్టి నేను 150 గ్రామ్స్ మైదా పిండికి అందులో 50 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ వేసానండి. 50-80% వేసుకుంటే సరిపోతుందండి. హాఫ్ హాఫ్కి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది సరిపోతుంది. కార్న్ఫ్లోర్ 50% వేసుకున్నా. 150 గ్రామ్స్ మైదా పిండి అయితే 50 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను. తర్వాత వచ్చేసేసి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసాను. తర్వాత కొంచెం salt, half table spoon salt వేసేసుకున్నాను. వేసేసుకొని మనకు మిరియాల పొడి పౌడర్ ఉంటుంది కదా, ఆ మిరియాల పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాదు, జస్ట్ చిటికెడు వేసుకున్నాను. వేసేసి మనకు చెక్క, యాలకులు, లవంగాలు వేయించిన గరం మసాలా ఒకటి ఉంటుంది కదండి ఇంట్లో, అది కొంచెం జస్ట్ ఒక చిటికెడు అలా పైన చల్లేసేసుకున్నాను ఫ్లేవర్ కోసం అనేసి. చల్లేసేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం అండి మనకు నచ్చినంత విధంగా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తినే సోడా వేసుకోవాలండి కొంచెము. నేను జస్ట్ చిటికెడు అంటే చిటికెట్లో హాఫ్ అట్లా లైట్గా వేసాను తినే సోడా. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను, ఒక జస్ట్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు స్పూన్తోనే అది మొత్తం కలిపేసుకోవాలండి. మంచిగా నీట్గా కలిపేసుకోవాలి స్పూన్ తీసేసుకొని. తర్వాత నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను, యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసేసుకొని దోశల పిండి మాదిరిగా కొంచెం థిక్నెస్గా కలిపేసుకోవాలండి. మీరైతే చూసి కలుపుకోండి, ఎందుకంటే మనం వాటర్ క్యాలీఫ్లవర్ వేడినీళ్ళలో వేసాం కాబట్టి అది కొంచెం అన్న వేడి నీళ్ళు అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి దాంట్లో కూడా వాటర్ ఉంటాయి. అందుకని ఇది కొంచెం గట్టిగా కలిపేసుకొని ఆ క్యాలీఫ్లవర్ ఇందులో వేసేసుకోవాలి. ఒక్కసారి మీకు మిస్టేక్లో అది కొంచెం లూజ్ లూజ్గా ఏమన్నా అయిపోయింది అనుకో పిండి, కొంచెం బియ్య పిండి వేసుకోండి పైనుండి. వేసేసుకుంటే ఆ గ్రేవీ అనేది ఇది థిక్నెస్గా వస్తుంది. నాకైతే ఇది సరిపోయింది. ఒకవేళ మీకు టిప్ చెప్తున్నాను, ఒక్కొక్కసారి పొరపాటున కొంచెం లూజ్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు పైనుండి కొంచెం బియ్య పిండి చల్లేసేసుకుంటే అది థిక్నెస్ వస్తుంది పౌడర్ మొత్తం. ఇప్పుడు నేను క్యాలీఫ్లవర్ మొత్తం ముక్కలు 30% ఉడికినాయి మొత్తం ఇందులో వేసి కలిపేసుకున్నానండి. ఈ cauliflower 65కి ఏంటంటే నేను కలర్ వాడలేదండి, మామూలు న్యాచురల్గానే చేస్తాను నేను కుకింగ్స్ అయితే. కలర్ తీసుకున్నా కానీ పిల్లలు తినేస్తారు, నేను కూడా ఇంట్లో తినేస్తాను. అసలు ఆయిల్ ఫుడ్సే అసలు తినకూడదు యాక్చువల్లీ. ఏంటంటే ఎప్పుడో ఒకసారి అయినా ఇలా చేసుకొని తినాలి కదా అనేసి నేను ఇట్లా వేసిన దానికి కలర్ ఎందుకు యాడ్ చేయడం అనేసి న్యాచురల్గా నేను ఇది 65 చేస్తున్నానండి. cauliflower 65 కలర్ మాత్రం యాడ్ చేసుకోలేదు. మీరు కలరింగ్ రావాలంటే ఒక రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది, అదొక చిన్నగా హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 2 డ్రాప్స్ కానీ అట్లా వేసేసుకుంటే ఇది మొత్తం కలరింగ్ వచ్చేస్తుందండి. నేనైతే ఇలానే కలరింగ్ లేకుండా ఓన్లీ పసుపుతోని అది ఎల్లో షేడ్ వస్తుంది కదా, ఆ షేడ్లోనే ఇలానే ఉంచేసాను. మీకు లాస్ట్ వరకు ఎలా కలరింగ్ వస్తుందో మీరు చూడొచ్చు, నో ప్రాబ్లం. అసలు నాకైతే ఈ కాలీఫ్లవర్ అసలు నేనైతే చిన్నప్పుడు అసలు తిననే తినకపోయేదానండి, అస్సలు ఇష్టం ఉండకపోయేది. నేను 10th class చదివినప్పుడు హాస్టల్లో, ఇక్కడ ట్రినిటీ హాస్టల్ అని ఉంటుంది, గర్ల్స్ హాస్టల్, అందులో నేను స్టడీ చేసినప్పుడు మా పక్కన మాకు వెనస్డే యాక్చువల్లీ థర్స్డేనో వీక్లీ 1 టైం కంపల్సరీ కాలీఫ్లవర్ వండి పెట్టేవాళ్ళు. ఎలా అంటే ఇంకా మొత్తం అది ఉడికి ఉడకనట్టు టమాటోలు వేసి స్మాష్ చేసేసి పెట్టేవాళ్ళు. మా పక్కనున్న ఒక అమ్మాయి నువ్వు అస్సలు తినవు, ఇలా తినాలి అని చెప్పేసి ఒక కాలీఫ్లవర్ నుంచి పైన చూడు ఇవి ఎంత బాగుంటాయో ఫ్లవర్ లాగా, ఇది ఒకసారి టేస్ట్ చేయి అనేసి తను తిని ఇలా తినాలని తిని చూపిస్తే నువ్వు కూడా తిను అని పక్కన కూర్చోబెట్టి తినిపించిందండి. ఇప్పటికి నాకు ఆ అమ్మాయిని మర్చిపోలేను అసలు. ఆ అమ్మాయి తినిపించిన వాళ్ళు అప్పుడు టేస్ట్ని ఆస్వాదించాలి అని చెప్తే అప్పుడు తిని అప్పటి నుండి నాకు కాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా కనిపించినా కానీ బ్రోకలీ కానీ కాలీఫ్లవర్ కానీ కనిపించినా కానీ నేను కనీసం సలాడ్స్లో అయినా కానీ యూజ్ చేస్తాను. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అవి ఫ్రై అయిపోయినాయి కదా, అన్నీ కూడా అలా వేయించుకున్నాను. వేయించేసేసుకొని మీకు వీడియోలో చూసిన విధంగా వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నానండి. వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం పచ్చిమిర్చి అటు ఇటు వేగాలండి. ఇవేం కారం పచ్చిమిర్చి కాదు, అసలు నార్మల్ కారంతో ఉంటాయి, అవే పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. అందుకే నా వీడియోలో ఏంటంటే పచ్చిమిర్చి కొంచెం మీకు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అంతే. నేను బ్లాక్ పచ్చిమిర్చి వాడనండి అసలు. అవి ఏంటంటే నోరు కొంచెం ఇబ్బంది అవుతుంది, బ్లాక్ పచ్చిమిర్చి హెల్త్కి కూడా అంత మంచిది కాదనేసి నేను ఎక్కువ వైట్ పచ్చిమిర్చి యూజ్ చేస్తాను. తర్వాత కొంచెం ఒక హాఫ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇవి కూడా వేసుకొని ఫ్రై చేశాను. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందాక కాలీఫ్లవర్ ఫ్రై చేసేసుకున్నాను కదా, ఆ ముక్కలన్నీ ఆ పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకున్నానండి. ఒక్కసారి కలిపేసేసుకొని మనం ఆ ప్యాన్ చేతిలోకి తీసేసుకొని ఇలా రౌండ్గా పైనకి కిందికి ఇలా రౌండ్గా తిప్పేసేసుకుంటే మొత్తం ఒకసారి మంచిగా నీట్గా కలిసిపోతాయి అండి. అంతే, ఇది న్యాచురల్గా. కాకపోతే మీకు ఎల్లో షేడ్ కనబడుతుంది. మనం కలరింగ్ చేసుకుంటే మాత్రం హోటల్ స్టైల్లో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ cauliflower 65 లాగా కనిపిస్తుంది. నేనైతే ఇది న్యాచురల్గా కలరింగ్ లేకుండా మామూలుగా ఎల్లో కలర్ వచ్చేటట్టు వేసుకొని పైనుండి జస్ట్ ధనియా పౌడర్ అలా చల్లేసుకున్నాను. కొంచెం తింటూ ఉంటే కూడా పిల్లలకి తొందరగా డైజెషన్ అవుతుంది, ఇబ్బంది ఉండదు కదా అనేసి కొంచెం ధనియా పౌడర్ పైన వేసేసుకొని ఇలా రెడీ చేసేసుకున్నానండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి నా న్యూ ఛానల్.